హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని తీసుకొచ్చానండి. ఇది the Coforge public library అండి. ఇది Hyderabad kondapur లోని ఏఎంబి మాల్కి దగ్గరలో ఉంటుందండి. ఇది kottaguda లోని ప్రణవ్ వైష్ణవి బిజినెస్ పార్క్ ఎయిత్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇదేనండి coforge library. చాలా బాగుందండి. ఇక్కడ బుక్స్ని కేటగిరీస్ వైజ్ డివైడ్ చేసి ర్యాక్స్లో పెట్టారండి. ఆ ర్యాక్స్కి నెంబర్స్ ఇచ్చారు. మనం ఆ నెంబర్స్ ఆధారంగా ఏ బుక్స్ ఏ ర్యాక్లో ఉన్నాయో చూసి తీసుకోవచ్చు. ఇక్కడ కిడ్స్ education కి సంబంధించినవి, story books, life stories, fiction, ఇలా రకరకాల బుక్స్ ఉన్నాయండి. ఇక్కడ తెలుగు, హిందీ బుక్స్ కూడా ఉన్నాయి. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, ఇంటీరియర్కి సంబంధించిన బుక్స్, యూనివర్స్కి సంబంధించిన బుక్స్, ట్రీస్కి సంబంధించిన బుక్స్, నావెల్స్, చాలా రకాల బుక్స్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వాళ్ళకి బుక్స్ చదవాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇక్కడ మనం మనకు కావాల్సిన బుక్ని సెర్చ్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన బుక్ని ఇక్కడ టైప్ చేస్తే ఆ బుక్ ఏ ర్యాక్లో ఉంది, ఆ నెంబరు, అది అవైలబుల్గా ఉందా లేదా అనే విషయం కూడా తెలుస్తుందండి. ఇక్కడ మనం మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చండి. మెంబర్షిప్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఒక మెంబర్షిప్కి ఒక బుక్ ఇంటికి ఇస్తారండి. ఫోర్టీన్ డేస్ కోసం ఇస్తారు. ఫోర్టీన్ డేస్లో మనం దాన్ని రిటర్న్ చేయాలి. ఫిఫ్టీన్ డేస్ దాటితే రోజుకి ఫైవ్ రూపీస్ ఫైన్ పడుతుంది. ఒక మెంబర్షిప్కి ఒక బుక్ ఇస్తారండి. ఇక్కడ ఎంట్రీ ఫ్రీ ఉంటుందండి. ఎంతసేపు అయినా కూర్చుని చదువుకోవచ్చు. సిట్టింగ్ కూడా కంఫర్ట్గా ఉంటుందండి. ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఇది three sixty five days open ఉంటుందంటండి. Morning nine నుంచి నైట్ ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుంది. మీరు Hyderabad లో ఉంటే మీ పిల్లలతో తప్పకుండా విజిట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇది library రూల్స్ అండి. ఇది కిడ్స్ కోసం సెపరేట్ సెక్షన్ అండి. ఇక్కడ అన్ని కిడ్స్ బుక్స్ ఉన్నాయి.
ఈ బుక్స్ చూడండి, పిల్లలకి అట్రాక్టివ్గా బాగున్నాయి, ఇంట్రెస్టింగ్గా పిల్లలు ఎంజాయ్ చేస్తారండి బాగా. ఇది ఫారిన్ సౌండ్స్ బుక్ అండి. ఈ బుక్లో రకరకాల సౌండ్స్ ఉన్నాయండి.
ఏంటో ఇది ఇదంటే.
ఓకేనా? ఇదంతా కిడ్స్ సెక్షన్ అండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.